నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
నమస్తే సార్.
ఎక్కడి నుంచి, ఏంటి ప్రాబ్లం?
నేను ప్రగతి నగర్ కూకట్పల్లి నుంచి వచ్చాను మేడం.
ఓకే అమ్మా.
మాది love problem madam.
Love problem. Okay. ఆవిడెవరమ్మా?
మా అమ్మగారు మేడం.
ఎంతమంది మీరు?
మేము ముగ్గురం మేడం. నాన్నగారు లేరు మేడం. నేను లాస్ట్, ఇద్దరు అక్కలు ఉన్నారు.
ఇద్దరు మ్యారేజ్లు అయిపోయినాయి వాళ్ళకి?
అయిపోయినాయి మేడం.
మీ అమ్మగారు ఏం చేస్తారు?
మా అమ్మగారు నేను వంట కుకింగ్ చేస్తాం సార్.
ఓకే, చెప్పండి.
అంటే సెకండ్ కరోనా వచ్చింది కదా మేడం, అప్పుడు మా అక్కకి కరోనా వచ్చింది మేడం.
2021లో.
అప్పుడు అక్క నేను ఊరు వెళ్ళిపోయాం. అక్క అంటే ఫస్ట్ అక్కకి మ్యారేజ్ అయింది, హస్బెండ్ లేరు. అక్క నేను కలిసే ఉండేవాళ్ళం మేడం.
ఓకే.
అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత మేము
అంటే మీ ఇద్దరు కలిసి ఉండడం అంటే మీ అమ్మగారు ఉండేవాళ్ళు కదా?
అమ్మగారు బేగంపేటలో ఇంట్లో వర్క్ చేసేవారు మేడం, ఇంట్లో ఉండేవారు.
ఓకే. సో మీ అక్క మీరు ఉండేవాళ్ళు.
అక్క నేను ఉంటే అప్పుడు పెద్దక్క మేడం.
ఏ అక్క? రెండో అక్క, పెద్ద అక్క? పెద్ద అక్క.
పెద్దక్క నేను వెళ్ళిపోయాం మేడం. అప్పుడు మేము మామూలుగా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసేవాళ్ళం మేడం మామూలుగా. అయితే ఆ అబ్బాయి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్లు చేసేవాడు రోజు. అయితే నేను కొన్ని రోజులు చేయలేదు మేడం నేను మెసేజ్లు, నాకు అన్నీ నేను చేయలేదు. అయితే కొన్ని రోజుల తర్వాత చేశాను నేను కూడా. తర్వాత అలా నెంబర్ ఇచ్చాడు, ఇద్దరు మాట్లాడుకున్నాం. అలా ఒక 2 మంత్స్ వరకు మాట్లాడుకున్నాం మేడం. అలా మాట్లాడుకున్న తర్వాత తన విషయాలు చెప్పాడు, నా విషయం కూడా నేను చెప్పాను. ఎందుకంటే
అతనేం చేస్తాడు, ఎక్కడ ఉంటాడు?
ఆ అబ్బాయిది పిడుగురాళ్ళు మేడం, అంటే కాకినాడలో చదువుకుంటున్నాడు మేడం.
మీరేం చదువుకున్నారమ్మా?
నేను 10th ఆపేసాను మేడం, చదువుకోలేదు, మధ్యలో ఆపేసాను. నేను అంటే ఫోన్ నెంబర్ ఇచ్చాడు, మాట్లాడుకుని ఒకరి కోసం ఒకరు చెప్పుకున్నాం మేడం. నేను అంటే నాకు ముందే ఒక మ్యారేజ్ అయింది మేడం.
ఓహో, మీకు మ్యారేజ్ అయిపోయింది.
అంటే నాకు ఇష్టం లేని మ్యారేజ్ చేశారు అమ్మ వాళ్ళు. చేస్తే నేను అమ్మ వాళ్ళ ఇంట్లోంచి వెళ్ళిపోయి పోలీస్ కంప్లైంట్ అది ఇచ్చాను.
ఎప్పుడైంది మీకు ఫస్ట్ మ్యారేజ్?
అంటే 17 మేడం, నా ఏజ్ నాకు అది ఎప్పుడైందో గుర్తులేదు.
సంవత్సరం ఏ సంవత్సరం
సుమారు ఎన్ని సంవత్సరాలు అయింది ఇప్పటికి? ఓ 10 ఏళ్ళ, 5 ఏళ్ళ, 6 ఏళ్ళ?
17వ సంవత్సరంలో చేశాను మేడం.
2017లోనా? ఈ అమ్మాయికి 17.
ఈమెకి 10.
ఈ అమ్మాయికి ఇప్పుడు వయసు ఎంతమ్మా?
ఈ అమ్మాయి.
24 మేడం.
24. అంటే ఒక 7 years back నీకు ఒక పెళ్ళి అయింది.
అంటే 2017లో.
ఎంతకాలం కలిసి ఉన్నావు నువ్వు?
కలిసి లేను మేడం అసలు.
అస్సలు లేవు.
మ్యారేజ్ అయింది నెక్స్ట్ డేనే నేను నాకు ఇష్టం లేని పెళ్లి చేశారు.
అదేదో ముందే చెప్తే చేసుకోకుండా ఉండొచ్చు కదా.
ఆయన అమ్మ వాళ్ళు వినలేదు మేడం. అప్పుడు చేసేస్తే నేను వెళ్ళలేదు మేడం.
కాపురానికే వెళ్ళాల. ఫస్ట్ నైట్లు జరిగినాయి అవి లేవు.
లేదు మేడం, అసలు జరగలేదు.
ఓకే.
అంటే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయాను, నాకు భయం వేసి నేను వెళ్ళలేదు.
మైనర్ మ్యారేజ్, నాకు ఇష్టం లేని పెళ్లి చేసేస్తున్నారని నువ్వు వెంటనే పెళ్లిపీటల దగ్గర నుంచి వెళ్ళిపోయావా లేకపోతే తర్వాత
పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళు అయిన తర్వాత వెళ్ళాను మేడం.
ఆ రోజే
నెక్స్ట్ డేనే వెళ్ళాను మేడం.
నెక్స్ట్ రోజు వెళ్ళావు.
అమ్మాళ్ళ ఇంటికి వస్తారు కదా మేడం,
మరి అప్పుడు అలా బెల్ట్ తీయలేదా? నీకు పెళ్లి చేసేంత ఖర్చు చేసి పెళ్లి చేస్తా.
బెదిరించారు మేడం. అప్పుడు చేసుకున్నప్పుడు బెదిరించారని చేసుకున్నాను. కానీ నాకు ఆ ఊరు దూరం మేడం, కర్ణాటకది.
కర్ణాటక అంత పెద్ద దూరం సంబంధం ఎలా వచ్చిందమ్మా మీ అమ్మాయికి?
నాకు భయం వేసి నేను
మాకు దగ్గరోళ్ళు ఉన్నారు మేడం, దగ్గరోళ్ళ ద్వారా వచ్చింది.
ఇంకా అమ్మ
17 ఏళ్ల పిల్లకి ఎందుకు పెళ్లి చేయాలనుకున్నావు?
ఏముంది మేడం, నాకు హస్బెండ్ లేడు, ముగ్గురు ఆడపిల్లలు.
బాధ్యత అయిపోతా, నీ కష్టం నీది, ఉన్న ఒక అయ్యి చేతిలో పెట్టేస్తే బెటర్ కదా అని నువ్వు అనుకున్నావు.
ఓకే అమ్మా.
ఆ పోలీస్ స్టేషన్‌కెళ్తే అమ్మాళ్ళని అది పిలిచారు. నేను వెళ్ళను సార్, నేను వెళ్తే చచ్చిపోతాను అది ఇది అంటే ఇంటికొచ్చేసిన తర్వాత ఇంకా అబ్బాయి వాళ్ళకి తెలిసిపోయింది కదా మేడం. అంటే వాళ్ళు కూడా ఇలా చేస్తే ఇష్టం లేని పెళ్లి ఎందుకు చేశారని చెప్పి ఆళ్ళు ఎళ్ళిపోయారు. ఇంక అప్పటి నుంచి వాళ్ళు గొడవ లేదు మేడం మాకు.
విడాకులేం అవ్వలేదు మీకు?
విడాకులంటే ఇంక
ఇంకా అక్కడే సంతకాలు పెట్టించేసుకున్నారు.
పెట్టుకున్నారు. ఒక వైట్ పేపర్ల మీద వాటి మీద
మాట్లాడేసుకొని ఇంకెళ్ళిపోయారు మేడం. వాళ్ళు వద్దనేసారు. ఇష్టం లేనుకుంటే అమ్మాయి ఎలా ఉంటది అది అని చెప్పి ఎళ్ళిపోయారు మేడం వాళ్ళు.
అతనికి వేరే మ్యారేజ్ ఏమైనా అయిపోయిందా తెలుసా? ఏం తెలీదు.
తెలీదు మేడం మాకు. అంటే ఇంక వదిలేసాం.
తెలీదు.
ఈ 7 ఇయర్స్‌లో వాళ్ళ వైపు నుంచి మీకు ఎటువంటి
ఏం
లేదు మేడం.
డీటెయిల్స్?
లేదు మేడం. కాల్స్ అలాంటివి ఏం లేవు. ఇంకా అప్పటి నుంచి మేము హైదరాబాద్ వచ్చేసాం మేడం. ఆ తర్వాత కరోనా అక్కకి తగ్గిపోయింది. ఇలా పరిచయం అయ్యాడు, మాట్లాడుకుంటున్నాం. 2 మంత్స్ నుంచి బానే ఉంది మేడం. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఒక 3 మంత్స్, 4 మంత్స్ అయిన తర్వాత తను కలుద్దాం అన్నాడు. మళ్ళీ మేము కాకినాడ అంటే నార్మల్‌గా వచ్చేసాం కదా మేడం. హైదరాబాద్ మళ్ళీ వర్క్ చేసుకుంటూనే మామూలుగా తర్వాత ఊరెళ్ళాం మేడం. అక్క నేను.
ఎక్కడికి?
కాకినాడ ఎళ్ళాం మేడం.
కాకినాడలో ఎవరున్నారు?
కాకినాడ మా ఇల్లుంది మేడం. మేము రెంట్‌కుంటాం మేడం అక్కడ.
ఓకే.
అయితే అప్పుడు తను కలుద్దాము అని అన్నాడు. ఇంటికొచ్చాడు మేడం. అంటే ఇంకా 3 డేస్ మా ఇంట్లోనే ఉన్నాడు మేడం.
పిడుగురాళ్ళ నుంచి అతను కాకినాడ వచ్చాడు.
నన్ను కలవడానికొచ్చాడు మేడం. 3 డేస్ మా ఇంట్లోనే ఉన్నారు. అంటే ఫిజికల్‌గా కలిసాం మేడం మేము. అంటే ఆ అబ్బాయి అప్పటి నుంచి మాట్లాడాడు. ఇంకా అప్పటి నుంచి వచ్చి మేము ఇంకా వచ్చి వెళ్ళేవాడు మేడం. అంటే ఒక 3 మంత్స్ అలా మళ్ళీ పోయిన తర్వాత మళ్ళీ కాకినాడ ఎళ్తే మళ్ళీ వచ్చాడు. ఒక 3 మంత్స్ అలా కలిసాము.
మీ అమ్మ ఉండేదేమో బేగంపేట, మీ అక్క నువ్వు ఉండేది ఇంకో చోట. మీరేదో పెద్ద కోటీశ్వరులాగా కాకినాడలో ఇంకో రెంటెడ్ హౌస్ ఎందుకమ్మా? ఆ రెంట్ ఎక్కడ కడుతున్నారు? ఈ 3 ఇళ్ల రెంట్ ఎంత కడుతున్నారు? మీ సంపాదన ఎంత?
ఆహా! అంటే మేడం కొంచెం అమ్మకి అప్పుడు మాకు గొడవలు అయినాయి మేడం ఆ అబ్బాయి కోసమే.
మీ అమ్మ ఆల్రెడీ బుద్ధి చెప్పింది నీకు, ఇట్లాంటి తెంగర పనులు చేయి మాకు అని.
కానీ నేను ఆ అబ్బాయి కోసం అంటే పెళ్లి ఇయన్నీ చెప్పాను మేడం. నేను ముందే అబ్బాయికి పెళ్లయింది అని ఇష్టమైతేనే మాట్లాడని కూడా చెప్పాను మేడం. అయితే అన్నీ ఒప్పుకున్న తర్వాతే నాతో అన్నీ సరే మా ఇంట్లో కూడా ఒప్పుకుంటారు. అంటే ఒప్పించుకున్నా ఆ!
ఒప్పిస్తాను అన్న.
ఒప్పిస్తాను. ఇలా పెళ్లయిందని మాత్రం చెప్పొద్దు అని అన్నాడు మేడం అప్పుడే.
మీ ఇద్దరికి పెళ్ళయిందా? నీకు పెళ్ళయింది నీ విషయం.
ఆ!
ఆ
నా విషయం నేను అబ్బాయికి చెప్పాను కదా మేడం. ఇంట్లో చెప్పొద్దు మళ్ళీ ఒప్పుకోరు కదా!
అబ్బాయి పెళ్ళయిందా? అబ్బాయి ఫస్ట్.
లేదు.
ఓకే.
అవ్వలేదు మేడం. అంటే ఇంకా తర్వాత
నువ్వు ఎట్లా నమ్మేసావు నిన్ను పెళ్లి చేసుకుంటాడని?
నమ్మేసాను మేడం అప్పుడు అలా.
అంత పరిచయం ఎంత? 3-4 మంత్స్ తిప్పి కొడితే మీ ఇద్దరికి. మీ అమ్మ అప్పటికే చెప్తుంది, అది ఫోన్లో
ఇది ఫోన్లో పరిచయం.
ఇప్పుడు పరిచయమై అబ్బాయి 4 ఇయర్స్ అయింది మేడం.
పరిచయం. ఇప్పుడు కాదు నాన్న, అప్పుడు సంగతి.
ఆ!
నువ్వు అప్పటికే నిన్ను నువ్వు సమర్పించేసుకున్నావు కదా, ఫిజికల్గా కమిట్ అయిపోయారు మీరు. 4 మంత్స్ దీనికి, దానికి మళ్ళీ మీకు కాకినాడలో ఒక ఇల్లు, ఓకే. అలా ఎన్నిసార్లు నడిచిందమ్మా?
అలా ఒక 3,
3-4 టైమ్స్. అక్కడ ఉండగా.
4.
అక్కడ ఎంతకాలం ఉన్నావు? 1 మంతా? 2 మంత్సా?
ఇక్కడికొచ్చి అప్పుడు ఇక్కడే ఉండేవాళ్ళం మేడం. మళ్ళీ తర్వాత కొన్ని రోజుల తర్వాత అబ్బాయే హైదరాబాద్ వచ్చేసాడండి జాబ్ కోసం.
ఓకే.
అప్పుడు జాబ్ కోసం వస్తే తను
నువ్వు హైదరాబాద్‌లో ఉన్నావు కదా! షిఫ్ట్ అయ్యాడు. సో నీకేమనిపించిందంటే నాకు రియల్ లవర్ అన్నట్లే నీకు అవుట్‌ఫిట్ వచ్చింది బయటికి. ఓకే.
అంటే ఇంక జాబు అంటే హాస్టల్స్ గట్రా దొరకవు కదా మేడం. అందుకని మేము మాకు అక్కడ చేసే దగ్గర రూమ్ ఇచ్చారు మేడం. అంటే మా చుట్టాల అబ్బాయి వస్తారు ఇలా అని చెప్తే సరే అన్నారు. అంటే 2 మంత్స్ మా ఇంట్లోనే ఉన్నాడు మేడం ఆ అబ్బాయి.
అంత కంఫర్ట్ ఇచ్చావా అతనికి? రెంట్ కూడా పే చేసే అవకాశం లేకుండా మీ ఇంట్లోకి తెచ్చిపెట్టుకున్నారు.
అంటే ఇంక నమ్మాను మేడం బాగా. అంటే మా అక్కతో కూడా బాగా అంటే చెప్పాడు ఇంక చేసుకుంటాను. అది అన్ని గొడవలు అయిన తర్వాతే మళ్ళీ మాట్లాడాడు మేడం.
అప్పుడు మీ అమ్మ ఒప్పుకుందా? అప్పటికి కూడా ఒప్పుకోలేదా?
నాకు అసలు ఈ విషయమే తెలియదు
మా అమ్మతో అప్పుడు
పాపం.
మేడం.
మాట్లాడట్లేదు మేడం. అప్పుడు గొడవ అయిందని మాట్లాడట్లేదు అమ్మతో అప్పుడు.
ఇప్పుడు అమ్మని ఎందుకు తీసుకొచ్చావు? అమ్మకి అసలు ఏం తెలుసు అని నువ్వు ఎప్పుడైనా అమ్మ మాట వింటేనేగా. ఇప్పుడు నీ మాట మీ అమ్మేనాలా? ఓకే, చెప్పమ్మా.
అప్పుడు 2 మంత్స్ ఉన్నాడు మేడం. అంటే సెకండ్ అక్క వాళ్ళ హస్బెండ్ తనకి జాబ్ లేదంటే జాబ్ ఇప్పించాడు మేడం.
మీ బావగారు ఈయనకి జాబ్ కూడా వేయించాడు.
అంటే చేస్తూనే మా ఇంటికి ఇంకా ఎక్కువ హాస్టల్ కంటే మా ఇంట్లోనే ఉండేవాడు మేడం బాగా. అలా కొన్ని రోజులు అయిపోయింది మేడం. ఒక 6 మంత్స్ తర్వాత నాకు హెల్త్ బాగాలేదు మేడం. అంటే మైగ్రేన్ తలనొప్పి అలా వచ్చింది మేడం. అప్పుడే నేను కూడా ప్రెగ్నెంట్ మేడం. అప్పుడైతే ఇంకా తర్వాత హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుని ఇక్కడ అవ్వట్లేదని ఆంధ్ర వెళ్ళాం మేడం. వెళ్తే అంటే ఇక్కడ చూపించుకోవడం డబ్బులు ఎక్కువైపోతాయి అని చెప్పి ఆంధ్ర వెళ్ళాం మేడం.
ఏం అవ్వట్లేదని ఇద్దరు షిఫ్ట్ అయిపోయారా?
ఆహా! అమ్మ కూడా వచ్చింది మేడం, హెల్త్ బాగాలేదని నాకు.
అప్పటికైనా మీ అమ్మకి తెలుసా నువ్వు ప్రెగ్నెంట్ అని? తెలియదే?
తెలియదు మేడం. అయితే అప్పుడు నాకు కూడా తెలియదు. అంటే ఊరు వెళ్ళిన తర్వాత అబ్బాయి అక్కడికి వచ్చాడు మేడం. చూడ్డానికి వస్తే అప్పుడు ఇలా అంటే మంత్ అసలు రావట్లేదు అని చెప్తే ప్రెగ్నెన్సీ టెస్ట్ తీసుకొస్తే చేసుకుంటే కన్ఫర్మ్ అయితే నేను ఇంట్లో చెప్తాను అన్నాను మేడం. చెప్తానంటే వద్దు ఇప్పుడు సెటిల్ అవ్వలేదు కదా, ఇప్పుడు ఇలా చెప్పినా ఇంట్లో ఒప్పుకోరు అది ఇది అని ఏడ్చి అంటే నేను మళ్ళీ చూపించుకుని మళ్ళీ రిటర్న్ హైదరాబాద్ వచ్చాను మేడం. వచ్చిన తర్వాత ట్యాబ్లెట్లు అవి తీసుకొచ్చి ఇచ్చి వాడిపించాడు మేడం.
అబార్షనా ప్రెగ్నెన్సీయా?
ఆబార్షన్.
అబార్షన్. అబార్షన్ అయిపోయిందా?
అప్పుడు ఇంకా మేము ప్రగతి నగర్లోనే రెంట్కి అక్క నేను పిల్లలు ఉండేవాళ్ళం మేడం.
2021 మ్యాటర్ చెప్తున్నావు ఇప్పుడు. తర్వాత
అయిపోయిన తర్వాత ఇంక మేము హెల్త్ అంత మంచిగా అయిన తర్వాత మేము అక్క మేము ఇంక ఇక్కడ ఈ సెకండ్ అక్క వాళ్ళు కూడా ఉంటారు కదా మేడం, అక్కడికి వచ్చేసాం, దగ్గరగా ఉంటుంది.
తోడు ఉంటారు.
అయితే ఆ అబ్బాయి మా సెకండ్ అక్క ఇంకా అబ్బాయి పరిచయం మా సెకండ్ అక్క మ్యారేజ్ అవ్వలేదు మేడం. అంటే మ్యారేజ్ అయినప్పుడు కూడా వచ్చాడు మేడం. అక్కడికి మ్యారేజ్ అయిన చోటికి కూడా వచ్చాడు. అందరు చుట్టాలకు తెలుసు మేడం. అక్కడికి వచ్చినప్పుడు ఇప్పుడు ఇక్కడ ఉంటున్నాం కదా మేడం ప్రగతి నగర్లో, ఇక్కడికి వాళ్ళు కూకట్పల్లిలో రూమ్ తీసుకున్నారు మేడం.